హలో ఎవ్రీవన్, ఈరోజు మనము ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని టూ టు త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకొని ఇలా బౌల్లో వేసుకున్నానండి. ఇంక ఇప్పుడు మనం మసాలా రెడీ చేసుకుందాము. ఒక టూ టేబుల్ స్పూన్స్ కారం పొడి వేసుకుందాము. ఇంకా చిటికరంత ఉప్పు వేసుకుందాము. ఉప్పు కూడా ఒక one one and half table spoon వరకు వేసుకుందాం. చిటికరంత పసుపు వేసుకున్నాము. పసుపు వేసుకున్నాక ఒక టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకున్నాము. ఇది ఇంట్లో చేసిన అల్లం పేస్ట్, లేదంటే మీకు బయట కూడా దొరుకుతుంది. ఇంకా ఇది ఉప్పు, కారం, మసాలా, అల్లం పేస్ట్ అన్నీ చికెన్కి పట్టేలాగా ఇలా కలుపుకు కలుపుకోండి. ఇంక ఇప్పుడు కలుపుకున్నాక ఒక టెన్ ఎం టెన్ నుంచి ఫిఫ్టీన్ ఎంఎల్ వరకు ఇంట్లో చేసుకున్న పెరుగు, ఫ్రెష్ పెరుగు వేసుకోండి. ఇలా పెరుగు వేసాక ఇలా చికెన్కి బాగా కలిసేటట్టుగా కలుపుకోండి. ఇంకా ఈ మసాలా అంతా బాగా కలుపుకున్నాక ఒక నిమ్మకాయ వేసుకుందామండి జ్యూస్ అనేది. ఇంకా క్రిస్పీగా బాగా అవుతుంది నిమ్మకాయ పెరుగు వేస్తే. ఇవన్నీ బాగా కలిపాక ఒక one one and half hour ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి, మ్యాగ్నేట్ చేయండి. మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టాక ఒక one one and half hour తర్వాత నేను తీసి చూసాను చూడండి. ఇంకా మనం పెనం పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ అయ్యాక మనకు కావాల్సిన తగినంత జీలకర్ర కూడా వేసుకుందాము. ఇంకా ఒక ఆనియన్, ఒకటి నుంచి రెండు ఆనియన్ అయినా పర్వాలేదు, ఇలా కట్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేస్తూ ఉండండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఇంకా మనం ఏదైతే చికెన్ మ్యాగ్నేట్ చేసామో అది మనం వేసుకునేసాము. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకునేసేయండి. ఇప్పుడు మనము చికెన్ ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం చికెన్ అంతా వేసుకునేసి ఇలా బాగా కలుపుతూ ఉండాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు బాగా ఆనియన్స్ అన్నీ బాగా చికెన్కి పట్టేలాగా ఇలా కలుపుకోవాలి. మన వాటర్ అనేది ఏమీ అవసరం ఉండదు, గట్టిగా ఉండాలి, డ్రై లాగా ఉండాలి చికెన్ ఫ్రై అనేది. ఇంక ఇలా బాగా కలుపుకున్నాం కదా, మూత పెట్టేసాము ఒక పది నిమిషాలు. పది నిమిషాల తర్వాత తీసి చూడండి, ఆ చికెన్లో ఉన్న వాటరే వచ్చేస్తుంది. ఇలా బాగా ఉడికించుకున్నాక ఇలా ఎసురంతా ఇమిరిపోయే అంతవరకు ఒక ఐదు నిమిషాల వరకు ఉడికించుకున్నాక ఒక చిన్న సైజ్ టమాటా కట్ చేసుకొని వేసుకుందాము. ఈ టమాటా అంతా ఇమిరిపోయేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకున్నారంటే చికెన్ కూడా బాగా ఉడికిపోతుంది. ఇంకా ఇప్పుడు టమాటా వేసాక ఒక పదహైదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకోండి. చూడండి, ఈ విధంగా ఉడికించుకుంటే టమాటా కూడా ఉడికిపోయింది. ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ చికెన్ కూడా ఉడికిపోయి ఉంటుంది చూడండి. ఇంక ఇలా బాగా కలిపారంటే ఇప్పుడు మనం మసాలా వేసుకుందాము. Chicken masala one table spoon, garam masala half table spoon వేసుకోండి. ఇంకా ఈ మసాలా నేను ఎలా చెప్తున్నానో అలా వేసుకోండి. ఇంకా ధనియాల పొడి టూ టేబుల్ స్పూన్స్ వేసుకుందాం. ఈ విధంగా వేసుకున్నాక బాగా ఇలా చికెన్ పట్టేలాగా బాగా కలపండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మొత్తం ఉడికించుకోవాలి, బాగా ఉడుకుతుందండి. ఈ విధంగా బాగా కలుపుకున్నారంటే మీకు చికెన్ ఫ్రై చాలా క్రిస్పీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పినట్టుగా చేసినారంటేనా ఉట్టిది కూడా తినేయచ్చు చికెన్ ఫ్రై, అన్నం కూడా అవసరం ఉండదు. ఈ విధంగా బాగా కలుపుకోండి. ఇంకా మూత పెట్టేసి ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. చికెన్ అనేది బాగా ఉడుకుతుంది. ఉప్పు కారం సరిపోయలేవో చూడండి, ఉప్పు ఏమైనా తక్కువ ఉంటే వేసుకోండి. చూడండి, ఈ విధంగా కొంచెం ఉప్పు తక్కువగా ఉందనేసి నేను వేస్తున్నాను. ఈ విధంగా బాగా ఉడికించుకోండి చిక్కబడేంత వరకు. ముక్క అనేది బాగా ఉడికిపోతుందండి. అసలు మీకు ముక్క ఉడుకుతుందా ఉడకదో అనేది డౌటే ఉండదు. ఒక పది నిమిషాల తర్వాత చూడండి, ఇలా పైకి నూనె తేలేంత వరకు చికెన్ అనేది ఉడికించుకోవాలండి. చికెన్ అనేది ఆల్మోస్ట్ ఉడికిపోయి ఉంటుంది. మీకు ఇంకా కావాలంటే చూసుకోండి, మెత్తగా అయిపోయి ఉంటుంది. చిటికెడంత కొత్తిమీర వేసుకోండి. ఇంకా మీకు ఉప్పు కారం ఏదైనా తక్కువగా ఉంటే వేసుకోండి. నా కొలతలతో అయితే సరిపోయింది. ఇంకొక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మూత లేకుండా ఇలానే ఉడికించుకోండి. చిక్కబడిపోయి చూడండి, ముక్క ఆల్మోస్ట్ ఉడికిపోయింది నేను చెప్పాను కదా. ఇంక ఇప్పుడు మూత పెట్టేసి చూడండి, ఆల్మోస్ట్ ఇప్పుడు చికెన్ అనేది ఫ్రై చా రెడీ అయిపోయింది. అడుగు కూడా అంటుతుంది, అంటే అడుగు కూడా అంటుందంటే ఆల్మోస్ట్ మెత్తగా ఉడికిపోయిందని అర్థం మీకు చికెన్ ఫ్రై. ఇంకా టేస్ట్ చేయండి. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నేను ప్రతి ఒక్క వీడియోస్ చాలా టేస్టీగా పెడతానండి. చికెన్ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. నేను ఇంకా మీకు చూపిస్తున్నాను చూడండి, ముక్క ఉడికిందో లేదో అనేసి. చూడండి, ముక్క అనేది ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు మీకు చికెన్ ఫ్రై ఉట్టిదైనా తినేయచ్చు, చాలా బాగుంటుందండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా కామెంట్ రూపంలో చెప్పండి ఎలా ఉంది మీ చికెన్ ఫ్రై అనేది. నేను ప్లేట్లోకి సర్వ్ చేసుకొని ఉట్టిదే తినేస్తామనేసి టేస్ట్ చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంది. ముక్క కూడా మెత్తగా ఉడికిపోయింది, ఇలా పట్టుకుంటే నలిగిపోతుంది. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching everyone.